హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to B J R farms. ఈరోజు వీడియో విషయానికి వస్తే ప్యూర్ ఒరిజినల్, మనకి ఒరిజినల్ not అండి. నాటు బ్రీడ్కి చెందిన మన పొట్టేలు అయితే సేల్ పర్పస్ ఉందండి. ఇది చూడొచ్చు. ఇది ఇప్పుడు మనకి వన్ అండ్ హాఫ్ ఇయర్ ఇట్లా వయసు ఉండేటువంటిదండి. మంచి క్వాలిటీ ప్యూర్ ఒరిజినల్ not అండి. ఇది హైబ్రిడ్ ఇట్లాంటిది ఏం కాదు. ఇది పందానికైనా మనకి గొర్రెల మందల మీద బ్రీడింగ్ పర్పస్ అయినా ఇదైతే సేల్ పర్పస్ ఉందండి. మంచి క్వాలిటీ, ఇరవై నుండి ఇరవై ఐదు కేజీలు వెయిట్ వస్తుందండి. దీని twenty to twenty five kgs మాంసం అయితే పడుతుందండి. ఇది చూడొచ్చు, మంచిది నాట్ అండి. రేర్గా ఉన్నాయి ఇప్పుడంతా హైబ్రిడ్ నెల్లూరు బొడుపు ఇట్లాంటివన్నీ వచ్చేసాయి బ్రీడింగు. అది కాకుండా ఇప్పుడు ఏంటంటే మనకి ప్యూర్ not అయితే ఉందండి అవైలబుల్. ఇది ఎవరైనా కావాలనుకుంటే మన Srikakulam లో ఉందండి. డిస్క్రిప్షన్లో టైటిల్లో నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. చూడొచ్చు, నాట్ అండి. ఇవి చాలా అరుదుగానే ఇప్పుడు ఉన్నాయి. చాలా వరకు బ్రీడ్ మీ హైబ్రిడ్ అయిపోయి అన్నీ హైబ్రిడ్లోకి వచ్చాయి. చాలా పెద్ద పెద్ద పొట్టేళ్ళు ఉంటాయి. ఇవి ఏంటంటే నాటు మీడియం సైజులో ఇవి పోట్లాటకు కానీ ఒరిజినల్ not అనమాట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. మనకి ఇదివరకే కొంతమంది అయితే అడగడం జరిగింది. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ అయితే లేవండి. వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పొట్టేళ్ళు చూడండి, కాంటాక్ట్ నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. చూడొచ్చు, హెల్తీగా ఉంది. దానికి దానా గట్ట మంచిగానే వాళ్ళు పెడుతున్నారు. మనం వెళ్ళి కూడా పర్సనల్గా చూడడం జరిగింది. పొట్టేలు మంచి పనకట్టు అంటారు కదా, కొమ్ములు తాలూకా కట్టు కూడా మంచి బాగుంది. హెడ్ ఫినిషింగ్ కానీ దాని నడుము పట్టు కానీ అంతా బాగుందండి. మంచి యవనంలో ఉండేటటువంటి పొట్టేలు ఇది. మనం గొర్రెల పైన బ్రీడింగ్కి వేసుకున్న మంచి జాతి పిల్లలు వస్తాయండి. లేదు ఎవరైనా పందెం రాయలు ఉండి సంక్రాంతికి పందెం వేస్తామన్నా ఇది రెడీ టు పందెం అండి. ఓకే అండి, thank you అండి. Thank you friends, thank you from B J R farms.